అందరికి నమస్కారం, నేను శిరీష. ముందుగా అందరికీ శ్రీ పరాభవ నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దైవాజ్ఞ బ్రహ్మశ్రీ వీరపురం సుబ్రహ్మణ్య స్వామి గారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, ముందుగా మీకు ఉగాది శుభాకాంక్షలు అండి.
మీకు కూడానండి.
గురుగారు, ముఖ్యంగా మరి ఈ ద్వాదశ రాశిలో అయినా మకర రాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందంటారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారు? ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా ఎలా ఉంటుందంటారు?
మన యొక్క హిందూ సంప్రదాయ ప్రకారంగా శ్రీ శాలివాహన శకం, అలాగే శ్రీ పరాభవనామ సంవత్సరం, చైత్ర శుద్ధ పాడ్యమి గురువారం నుంచి ఈ ఉగాది అంతా కూడా మకర రాశి వాళ్ళకి ఆదాయ వ్యయాలు చూసుకున్నట్టయితే ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది. ఈ మకర రాశి వాళ్ళకి అధికంగా ఖర్చు ఉంది. అంటే రెండులో ఎనిమిది తీసేస్తే ఆరు నష్టం. అంటే ఆర్థిక పరంగా ఈ సంవత్సరం ఎక్కువగా ఒడిదుడుకులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఎక్కువగా ఉంది. తర్వాత రాజ్యపూజ్యము అవమాన విషయాల్లో చూసుకున్నట్టయితే గౌరవ గౌరవం వచ్చేసి ఒకటి, అవమానం ఆరు. మకర రాశి వాళ్ళకి అవమానం కూడా అధికంగా ఐదు ఉంది. అవమానించే వాళ్ళు ఐదు మంది ఎక్కువగా ఉన్నారు అంటే కూడా ఇటు రెండు విధాల నష్టమే. రెండు విధాల ఆర్థిక నష్టము, అలాగే సంఘంలో పది మందితో మాన అవమానాలు, ఈ సమస్యలు అనేటివి ఎక్కువగా ఉన్నాయి. అయితే తర్వాత విద్యార్థులకి కూడా ఈ సంవత్సరం వీళ్ళు పాస్ అవుతారు. ఎందుకంటే ఈ ప్రారంభం అంతా కూడా బాగానే ఉంది కాబట్టి విద్యార్థులు బాగా మంచి మార్కులతోటి పాస్ అవ్వడము, ఉన్నత చదువులకు వెళ్ళడము, ఆ పై చదువుల కోసం కూడా విదేశాలకు వెళ్ళి స్థిరపడము, వీళ్ళకు కూడా ఎక్కువ శాతం అన్ని రాసుల వాళ్ళకి కూడా విదేశాలకు వెళ్ళే యోగం అయితే ఉంది. ఒకవేళ విదేశాలకు వెళ్ళకపోయినా స్వదేశంలోనే వేరే వేరే రాష్ట్రాల్లో కూడా వెళ్ళి చదువుకోవడం అనేది జరుగుతుంది. ఇతర రాష్ట్రాలకు పోయినా కూడా అది స్థానచలనమే, అది ఒక విదేశమైన అని అర్థం. ఇది ఒకప్పుడు కొన్ని యుగాల కింద వేరే రాష్ట్రం వేరే రాష్ట్రానికి, దేశం వేరే దేశం అనేవాళ్ళు అన్నమాట. మన ఇండియాలోనే పొరుగు దేశం అంటారనమాట. ఏమంటారు? పొరుగు దేశం,
పొరుగు గారు, పొరుగు.
అలా అలా అనేవాళ్ళు అనమాట. అట్లా పొరుగు రాష్ట్రాలకి ఇప్పుడు కూడా పొరుగు రాష్ట్రం వెళ్ళి చదువుకోవడం కూడా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి ఈ రాశి వాళ్ళకి. ఎక్కువగా వీళ్ళు కూడా గవర్నమెంట్ జాబులకి అవకాశాలు ఉన్నాయి. మకర రాశి వాళ్ళకి మంచి మంచి గవర్నమెంట్ ఉద్యోగ అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే అందరికీ కాకపోవచ్చులేండి, ఎవరెవరి పర్సనల్ జాతక ప్రకారంగానే మనం చూడాలి. ఇవి అందరికీ వస్తాయంటే పొరపాటు, లేదు ఎవరికి రావు అని అంటే కూడా పొరపాటు. అది వాళ్ళ వాళ్ళ తలరాతను బట్టి, వ్యక్తిగత జీవితం, వ్యక్తిగత జాతకాన్ని బట్టి మాత్రమే ఉంటుంది. అయితే ఎక్కువగా సెంట్రల్ గవర్నమెంట్ జాబులో వీళ్ళు కూడా ఎక్కువగా పోలీసు రంగాల్లోనూ, ఐపీ ఐఏఎస్ ఐపీఎస్ రంగాలలో ఎక్కువగా ఉన్నత ఉద్యోగాలు స్థిరపడే అవకాశము ఉంది. కొంతమంది విదేశాలకు వెళ్ళి స్థిరపడే అవకాశము ఉంది. అలాగే ప్రైవేట్ పరంగా కూడా మంచి ఉద్యోగాలలో స్థిరపడతారు. అక్కడ గుర్తింపు పొంది అక్కడ బాగా స్థిరపడే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే అక్కడ ఫ్యామిలీ కూడా స్థిరపడే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగ అవకాశాలు అయితే మకర రాశి వారికి అన్ని విధాల అనుకూలత ఉంది. తర్వాత ఈ రాశి వాళ్ళు ఇంకా కూడా చెప్పాలంటే కోర్టు వ్యవహారాల విషయాలలో చాలా వరకు జాగ్రత్తలు పాటించాలి. కోర్టు వ్యవహార విషయాలంటే భార్యాభర్తల మధ్య జరిగేటువంటి విషయాలు కావచ్చు, లేదంటే ఏదైనా భూ వివాద సమస్యలు కావచ్చు. ఎక్కువగా ఈ రెండే సమస్యలు. వీటి విషయాల్లో కొత్త పరిచయాలను నమ్మి మీడియేటర్ ఎక్కువగా వాళ్ళపైన ఆధారపడి వాళ్ళను నమ్మి అన్ని విషయాలు వాళ్ళకి అప్పగించకూడదు. అన్నీ కూడా వీళ్ళే స్వయంగా ప్రత్యక్షంగా ప్రతిదాన్ని వీళ్ళ దగ్గరుండి చూసుకోవాలి. కొత్త పరిచయాలను నమ్మి మోసపోయే అవకాశం ఉంది. అది ఆర్థిక పరంగా మోసపోయే అవకాశం ఉంది. మళ్ళీ మాట పరంగా కూడా మనము వాళ్ళతో అవమానాలు నిందలు పడే అవకాశం ఉంది. మనమే ఏదన్నా నమ్మి ఏదన్నా వాళ్ళకి ఒక డబ్బే ఇచ్చామనుకోండి, తర్వాత వాళ్ళు మీరు ఎప్పుడు ఇచ్చారంటే ఏం చేయమంటారు? ఏమనలేరుగా. ఇచ్చి కూడా మనమే మళ్ళీ వాళ్ళ దగ్గర నిందలు, అంటే డబ్బిచ్చి కొట్టించుకోవడం అంటారు దీన్ని సామెత. ఏమంటారు? డబ్బిచ్చి కొట్టించుకోవడం అన్న సామెత కింద.
తెచ్చుకోవడం.
అందుకనేసి కొత్త పరిచయాలని నమ్మకూడదు, కొత్త వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి. అదే కాకుండా మనం ఇందాక చెప్పుకున్నట్టుగా కోర్టు వ్యవహారాల విషయాలలో వీళ్లకు సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఏదైనా సరే పరిష్కారం కావాల్సిన సమస్య ఇంకో కొత్త మలుపు తిరిగే అవకాశం ఉంది. అందుకనేసి ఆ విషయాలలో ఈ రాశి వాళ్ళు నల్ల చీమలకి బెల్లం దానం చేయడం అమావాస్య అమావాస్యకి, ప్రతి అమావాస్యకి నల్ల చీమలకి బెల్లం దానం చేయడం వల్ల శత్రు వినాశనము, రుణ బాధలు. రుణ బాధలు అంటే రుణం అంటే ఊరికే డబ్బులు ఇచ్చి మనకు అప్పు తీసుకొని ఎగరగొట్టేటియే కాదు, ఏదైనా ప్రతిదీ కూడా మనల్ని బాధ పెట్టేది రుణ బాధ. ఒకరికి ఇచ్చిన మాట మనం నెరవేర్చలేకపోవడము అది రుణమే. ఒకరికి చేస్తామన్న పని చేయలేకపోవడము రుణమే. ఇలా ప్రతి విషయాల్లో కూడా ఆ ఆ విధంగా వీళ్ళు ఆ రుణ బాధల నుంచి బయటపడడానికి ఆర్థిక పరంగా కోర్టు వ్యవహారాలన్నీ కూడా సానుకూలతగా రావడానికి, ఇంకా చెప్పాలంటే ఆ కోర్టు వ్యవహారాల విషయాలు పూర్తిగా బయటపడడానికి ఎప్పటి నుంచో పీడిస్తున్నటువంటి ఈ కోర్టు సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోవాలి అంటే అమావాస్య రోజున నల్ల చీమలకి బెల్లం దానం చేస్తూ ఉంటే మనం ఏదైనా కూడా మనం ఒకరింటికి వెళ్తే లేదా పెళ్లి సంబంధాలు ఖాయం చేసుకోవడానికి అటు చక్కెర ఇటు చక్కెర అంటే స్వీట్ తినిపించుకుంటారు కదా, దాన్ని శుభప్రదము. ఏమిటి? శుభకార్యము, శుభప్రదము. మన జీవితం అంతా కూడా ఇలా ఎప్పుడు కూడా ప్రతిరోజు తీయగా సాగిపోవాలని చెప్పి మనము తినిపిస్తారు. ప్రతి శుభకార్యాల్లో మొదటిగా స్వీటే పెడతారు. అట్లాగా మనం ఏకంగా ఆ నల్ల చీమలకి తీపు స్వీటును తినిపించడం వల్ల మనకు ప్రతిదీ కూడా తీయగా చక్కగా మూడు పువ్వులు ఆరు కాయల్లా మనకు రాబోయే ఆ సమస్యల నుంచి మనం అన్నిట్లో నుంచి బయటపడతాం. ఆ కోర్టు వ్యవహారాలన్నీ కూడా పూర్తిగా కొట్టేసే అవకాశమే ఎక్కువగా ఉంది. ఇంకా కూడా చెప్పాలి అంటే ఇదే కాకుండా పంచముఖ ఆంజనేయ హోమం చేయడం, పంచముఖ ఆంజనేయ హోమం చేయడం వల్ల సర్వసకల శత్రు వినాశనం, సర్వసకల శత్రు వినాశనం ఒకటి, రాబోయేటువంటి ప్రమాదాల నుంచి మనము బయటపడతాం. ప్రాణం పోవాల్సింది కూడా చిన్న గాయంతో బయటపడిపోతాం. దాన్ని తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమి. ఇవే కాకుండా ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో కూడా పెద్దగా ఆపరేషన్లు నష్టాలు జరగకుండా చిన్న స్వల్పమైన సమస్యతోటి బయటపడతాం. ఈ విధంగా మకర రాశి వారు అన్ని విషయాలలోనూ బాగుండడం కోసం పరిష్కార మార్గం ఏదైనా ఉంది అంటే ఈ యొక్క పంచముఖ ఆంజనేయ హోమం జరిపించడం వల్ల వీళ్లకు పట్టినటువంటి చీడలు పీడలు మొత్తం అన్నీ కూడా పదివేల సమస్యలైనా సరే క్లీన్ అయిపోతాయి. కొంతమందికి మకర రాశి వారికి దృష్టి దోషాలు అధికం, శత్రుపీడలు ఎక్కువ, ఇవే కాకుండా భూత పీడలు కూడా ఎక్కువ ఉన్నాయి. వా ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అన్ని విధాల అన్ని రంగాలలో కూడా మళ్ళీ వీళ్ళు రాణించగలుగుతారు. ఏది ఏమైనా కూడా కొంతవరకు మనశ్శాంతిగా సంతృప్తిగా ఉన్న దాంట్లో ఉన్నది వీళ్ళ జీవితాన్ని సక్రమంగా సాగించగలుగుతారు. గ్రహస్థితి యొక్క ప్రభావం, గ్రహాలు ఉన్నటువంటి ఆయా స్థానాలను బట్టి చూసుకుంటే మకర రాశ్యాధిపతి శని, ఆయన వచ్చేసి మూడో ఇంట ఉన్నాడు మీనరాశిలో. అలాగే గురువు వచ్చేటప్పటికి ఆరో ఇంట ఏడో ఇంట మారుతూ ఉన్నాడు అనమాట. తర్వాత తదుపరి ఎనిమిదో ఇంటికి కూడా మారుతున్నాడు. ఈ యొక్క గురువు యొక్క సంచార ప్రభావం ఇటు శని యొక్క ప్రభావం వల్ల వీళ్లకు ఆర్థిక పరమైనటువంటి విషయాలలో కొంత ఒడిదుడుకులు ప్రారంభంలో అయితే పర్వాలేదు. ఈ ఈ సంవత్సరం ఈ ఉగాది నుంచి కూడా మకర రాశి వాళ్ళకి వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి, వివాహం కూడా అవుతుంది.
ఇంకా కూడా చెప్పాలంటే ఆ జీవిత భాగస్వామి వల్లనే ఈ మకర రాశి వాళ్ళకు కూడా కలిసి వస్తుంది. కొంతమంది కలలు కంటూ ఉంటారు, డ్రీమ్స్, నా వివాహం తర్వాత మా ఆయన ఎలా అంటే వాడు వస్తాడు, ఉన్నవాడు వస్తాడా, మంచివాడు వస్తాడా అని అమ్మాయిలు ఆలోచన చేస్తుంటారు. అబ్బాయిలు కూడా అంతే, నాకు వచ్చే భార్య బాగా డబ్బున్న అమ్మాయి ఉండాలి, అలాగే మంచి అమ్మాయి ఉండాలి అని చెప్పి అబ్బాయిలు కూడా సేమ్ ఇద్దరు థింక్ చేస్తుంటారు. అవి నెరవేరుతాయి, అవే నెరవేరుతాయి. అంటే ఉన్నత కుటుంబం నుంచి వీళ్ళ జీవితంలోకి అమ్మాయి రావడం, తద్వారా కాస్త కలిసి వచ్చే మార్గాలు అధికంగా ఉన్నాయి. మామూలుగా మనం నా భార్య వచ్చిన తర్వాత నాకు బాగా కలిసి వచ్చిందని చెప్పుకోవడానికి మకర రాశి వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ అవకాశాలు ఉన్నాయి. ఆ విధంగా వివాహం జరగడము, వివాహం తర్వాత ఆ జీవిత భాగస్వామి వల్ల ఇవన్నీ కనపడవు. ఏవి ఆర్థిక ఇవన్నీ కనపడవు. ఇంకా అక్కడైతే కాస్త నష్టమే ఉంటుంది. ఎందుకంటే వివాహం జరిగింది కాబట్టి వివాహానికి ఆర్భాటంగా వివాహాలు చేయడం జరుగుతుంది కాబట్టి అధికమైన ఖర్చు అవుతుంది. మనం అనుకునేది ఒకటైతే రెండింతలో పదింతలు ఖర్చు అవుతుంది. దానికి తగినట్టుగా కూడా వీళ్ళు కూడా ఆడంబరంగా చేయడాలు కూడా జరుగుతాయి. అదే ఆడంబరాలకు పోయి ఎక్కువగా అప్పులు చేసుకోవడం, ఇది కూడా ఒక నష్టమే అని చెప్పాలి. అదే కాకపోతే ఏంటంటే ఇక్కడ సంతోషంగా అందరూ ఉన్నారు కాబట్టి అది ఒక విధమైనటువంటి ఆరోగ్యం, ఆనందం, ఆనంద నిలయం. అది కూడా శుభ శుభ పరిణామమే. ఇల్లంతా కూడా ఆనందంతో ఉండడం అనేది చెప్పుకోదగ్గ గొప్ప విషయం. ఆ విధంగా వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి. జీ జీవిత భాగస్వామి వల్ల కూడా కలిసి వస్తుంది. అభివృద్ధికి అవకాశాలు ఉన్నాయి. కొద్ది రోజులు బాగానే అభివృద్ధి ఉంటుంది. తర్వాత సంతాన విషయంలో కూడా బాగుంది. ఈ రాశి వారికి సంతాన సుఖం, శుభవార్తలు వింటారు. అలాగే నూతన గృహ నిర్మాణాలు కూడా చేపడతారు. అలాగే అమ్మడాలు, కొనడాలు, లావాదేవీలు కూడా పర్వాలేదు. వీటితో పాటు నూతన వ్యాపారాలు ప్రారంభం చేయడము. ఎక్కువగా ఈ రాశి వాళ్ళు ఐరన్ బిజినెస్కి సంబంధించి, ట్రావెల్స్ బిజినెస్కి సంబంధించిన వాటిల్లో ఎక్కువగా నిమగ్నం అవుతారు. అయితే వాటిల్లో పెద్దగా లాభాలు అంటూ ఏమీ లేవు. ఈ యొక్క ట్రావెల్స్ బిజినెస్ చెప్పచ్చు, ఐరన్ బిజినెస్ అని చెప్పచ్చు. వీటిల్లో మందకొడిగా లాభాలు మాత్రమే. ఇంకా చెప్పాలంటే వాహనాల వల్ల నష్టాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి ఎక్కువగా నూతన వాహనాలు కొనకపోవడం చాలా మంచిది.
ఈ సంవత్సరం కొని ప్రమాదాలు కొని తెచ్చుకోవడం కన్నా కాస్త వాటికి ఈ సంవత్సరం దూరంగా ఉండడం మంచిది. ఎప్పటికీ అంటే ఎప్పటికీ కాదు, తర్వాత మనం ఏదైనా చేయవచ్చు. ప్రస్తుతానికి కలిసి వచ్చే అవకాశాలు కనపడడం లేదు. వాహన ప్రమాదాలు, వాహనాల వల్ల నష్టాలు అధికంగా కనపడుతున్నాయి. ఏ వ్యాపారం చేయాలి, ఏ వ్యాపారం చేయకూడదు, ఏది చేస్తే కలిసి వస్తుంది అనేది కూడా మనము తెలుసుకొని చేయడం మంచిది. ఎందుకు తెలుసుకోవాలి అంటే మనం బాగుపడడానికి అది ఉపయోగపడుతుంది. తెలుసుకోకుండా ఏది పడితే అలా ఏదంటే అది చేసామనుకోండి, ఆర్థికంగా నష్టపోయినా పర్వాలేదు, మనమే లేకుండా పోకూడదు. ఆ చేసే వ్యాపారం వల్ల మనమే కోల్పోకూడదు, అంటే మన ప్రాణాన్ని మనం కోల్పోకూడదు. ఎన్ని ఉన్నా ఎప్పుడూ ఒకలాగా ఉండదు. కొద్ది రోజులు వెన్నెల, కొద్ది రోజులు చీకటి అన్నది అందరికీ జగమెరిగిన సత్యమే. కొద్ది రోజులు బాగుంటుంది, కొద్ది రోజులు బాగుండదు. ఆ విధంగా చూసుకుంటే మనకిప్పుడు నష్టాలు అనేది మనం మన ప్రాణాలను కోల్పోయే అంతటి నష్టాలు కొని తెచ్చుకోకూడదు. అందుకనేసి ట్రావెల్స్ బిజినెస్ లాంటి వాటి జోలికి మకర రాశి వాళ్ళు వెళ్ళవద్దు. మిగతా ఏదైనా సరే వ్యాపారాలు చేసుకోవచ్చు, బాగుంటుంది, కలిసి వస్తుంది కూడాను.
గురుగారు, మరి కుటుంబ వాతావరణం ఎలా ఉంటుందంటారు?
కుటుంబ వాతావరణానికి వచ్చేటప్పటికి వీళ్లకు కుటుంబ కలహాలు ఉన్నాయి కొన్ని విషయాలలో. కొద్ది రోజులు బాగుండడం, మళ్ళీ కొద్ది రోజులు విభేదాలు, తల్లిదండ్రుల మధ్య కావచ్చు, భార్యాభర్తల మధ్య కావచ్చు, లేదంటే అన్నదమ్ముల మధ్య కావచ్చు, కాస్త పొరపచ్చులు, మాట పట్టింపులు, అలాగే ప్రయాణాలలో అలసట, ప్రయాణాలలో ప్రమాదాలు, మళ్ళీ కుటుంబ సభ్యులతో కాస్త వ్యతిరేకతలు, ఇవన్నీ ఉన్నాయని చెప్పి మనము పంచముఖ ఆంజనేయ హోమం జరిపించుకోవడం సర్వ విధాల మంచిది. అది చేయడం వల్ల మనకు తొందరగా అభివృద్ధి చెందడానికి మార్గం ఉంది. ఆర్థిక పరమైన విషయాలే కాకుండా మిగతా విషయాలలో కూడా మనము బాగుపడడానికి ఇది ఎంతో ఉపయోగపడుతుంది.
గురుగారు, మొత్తం మీద ఈ సంవత్సరంలో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
సర్వే జన సుఖినో భవంతు.